సమర్పణ సజీవ సమర్పణ సమర్పణ పవిత్ర సమర్పణ సజీవ సమర్పణ సమర్పణ పవిత్ర
మరోసారి మనం అందరం కూడా ఈ టీవీ వాతావరణం ద్వారా కలుసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు కనుక ఆయనను మనం ఎంతగానో స్తుతించాలి. ఈ దినాల్లో వాక్యాల ద్వారా మనుషులను బలపరిచి యేసే నిజరక్షకుడని తెలుసుకోవడానికి, ఆయనలోనే జయమున్నదిని తెలుసుకోవడానికి దేవుడు తరుణమిస్తూ ఉన్నాడు. మీ కుటుంబాలు, మరి మీ ప్రతి సమాజము, ప్రతి ఊరు ఆశీర్వదించబడాలని మేము ప్రతి దినము కూడా ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కొక్కరిని కూడా మీరు దర్శించండి అని వేడుకుంటున్నాను. నీ ఆత్మ ద్వారానే మా అందరితోనూ మీరు మాట్లాడండి అని వేడుకుంటున్నాను. నీ ఆత్మ తాగుదల లేకుండా మేము నీ వాక్యాన్ని గ్రహించలేము గనుక పరిశుద్ధాత్మ శక్తి వీరినందరినీ ఆవరించగలిగిన కృప చూపించి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అబ్రహామును దేవుడు ఎంతో దీవించి తన సంతానాన్ని ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమునున్న ఇసుక రేణువులను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. కానీ అబ్రహాం యొక్క సంతానం ఐగుప్తులో ఉంది. 400 సంవత్సరాలు అయినా కానీ వారు అనుభవిస్తున్నటువంటి బానిసత్వము మరి ఎక్కువ అవుతుందని కానీ ఏమాత్రం కూడా వారు విడుదల పొందలేని పరిస్థితుల్లో, కష్టాల్లో కన్నీటితో ఉన్నారు. వారు దేవుని బిడ్డలే కానీ బానిసత్వంలో ఉన్నారు. దేవుడు ఆ బానిసత్వాన్ని చూశాడు. దేవుడు ఎప్పుడు కూడా తన వాగ్దానాలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాడు. తన యొక్క బిడ్డలు ఇలా ఉండటం ఆయనకి ఇష్టం లేదు గనక వారిని బయటికి తీసుకొని రావాలని తనకిష్టమైనటువంటి నాయకును ఏర్పాటు చేసుకున్నాడు. నాయకుని ఏర్పాటు చేసుకునేటప్పుడు చాలామంది నేను నాయకుడిగా ఉండాలి, నేను నాయకుడిగా ఉండాలి అని ప్రయత్నం చేస్తారు. కానీ నాయకత్వం వహించాలంటే అది మన ఇష్టం కాదు. నాయకత్వం అనేది మనం లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే వచ్చేసేది కాదు. ఒకవేళ నువ్వు నాయకుడు అయినా రాణించే పరిస్థితి ఉండదు. దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు.
మోషేను సిద్ధపరుస్తున్నాడు. రకరకములైనటువంటి కష్టాల్లో, అనేకమైన ఒత్తిళ్లలో మోషేను సిద్ధపరిచాడు. 40 సంవత్సరం అతడు అరణ్యంలో ఉండి దేవుడు అతనికి ఏర్పాటు చేసినటువంటి ఆ సంకల్పంలో ఎమడడానికి ఎన్నో కష్టాలు అనుభవించి అనేక పాఠాలు నేర్చుకోవాల్సి వచ్చింది. ఇంత పరిస్థితులలో దేవుడు అతన్ని చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయం 8వ వచనం.
ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును,
విడుదల చేసేటటువంటి దేవుడు. సోదరుడా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ ఒత్తిడి నుంచి, ఆ కష్టం నుంచి, ఆ కన్నీటి నుండి, ఆ యొక్క బాధల నుండి, ఆ యొక్క బానిసత్వం నుంచి ఈ దేవుడు నిన్ను విడుదల చేసే దేవుడు అని తెలుసుకో.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును, ఆ దేశంలోని విశాలమైన మంచి దేశమునకు,
విడిపించుటకును అది ఏ దేశానికి? విశాలమైన మంచి దేశానికి. నువ్వు ఇరుకు మార్గంలో ఉన్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు ఒకవేళ సంఖ్యలలో ఉన్నావేమో, త్రాగుడు సంఖ్యలు, లేకుంటే వ్యభిచారమైన సంఖ్యలు, పేకాట, ఇంకా అనేకమైనటువంటి దెబ్బలాటలు, సినిమాలు, ఇటువంటి సంఖ్యలో ఉన్న నిన్ను విడుదల చేసి, విడుదల చేయటమే కాకుండా విశాలమైన ఏమంటున్నాడు, మంచి దేశమునకు, అనగా
అనగా కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశం వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను.
అది నిన్ను నడిపించేవాడు ఆయనే. కంగారు పడతారు కొంతమంది, క్రైస్తత్వంలోకి రావాలంటే చాలా కంగారు పడతారు. కానీ కంగారు పడనవసరం లేదు. నీ జీవితం ఆయన పట్టుకున్నాడంటే ఫస్ట్ నిన్ను విడుదల చేస్తాడు, ఆ తర్వాత నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ కన్నీటిలో, ఈ యొక్క దుర్భరమైనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నీవు నశించిపోవడం ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అది నువ్వు తెలుసుకో. నువ్వు ఎవరివైనా సరే, అధికారులు కావచ్చు, లేకుంటే క్రింద పని చేస్తున్నటువంటి ఒక పనివాడు కావచ్చు, సాతాను యొక్క బానిసత్వం నుండి, భయంకరత్వం నుంచి నిన్ను విడుదల చేసి మంచి దేశమునకు, విశాలమైనటువంటి విశ్రాంతి కలిగినటువంటి దేశానికి నిన్ను తీసుకుని వెళ్ళాలని కోరుతా ఉన్నాడు. ఆది కాండము 17వ అధ్యాయము 8వ వచనం.
నీకును నీ తరువాత నీ సంతతికిని
నీకును నీ తర్వాత నీ సంతతికిని
నీవు పరదేశివైన దేశమును,
ప్రదేశమై ఉన్నటువంటి అనగా
అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి
అంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి
వారికి దేవుడినై ఉందునని అతనితో చెప్పెను.
వారికి దేవుడనయుందును.
ఆయనే మనకు దేవుడు, విడుదల చేస్తాడు, నడిపిస్తాడు. అక్కడ మనకు దేవుడై ఉంటాడు. ఎంత భాగ్యం ఇది! మాటలాడలేనటువంటి విగ్రహం కాదు. నువ్వే దేవుని పూజిస్తున్నావు సహోదరుడా? ఈ వాక్యం వింటున్నావు, నమ్మంతే. వాక్యాన్ని మనం నమ్మాలి. ఎంత చక్కని ఆశీర్వాదకరమైనటువంటి స్థలంలోనికి నేను తీసుకుని వెళ్ళాలని, నీకు దేవుడై ఉండాలని, ఆయన నీకు తండ్రి అయి ఉండాలని కోరుతా ఉన్నాడు. నీ ఊరికినే దేవుడిని నువ్వు త్రోసేస్తున్నావు. ఎందుకు త్రోసేస్తున్నావు అంటే నీ వాక్యం తెలియక. ఈ బైబిల్ గ్రంథం చదువు, నీకు అసలు అర్థం అవుద్ది. దేవుడు ఎటువంటి మేలు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఏర్పాటు చేశాడు అనేది నువ్వు తెలుసుకోవాలంతే. ఆదికాండం 13వ అధ్యాయం 14వ వచనం నుండి. అబ్రామును విడిచిపోయిన తర్వాత
యెహోవా, ఇదిగో నీ కనులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమట తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసెదను.
ఎట్లనగా
ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింప కలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును.
నీ సంతానమును కూడా లెక్కింపవచ్చు. అంత ఆశీర్వాదం, అసలు లిమిట్లెస్. ఎంత విశాలత ఉన్నది చూడండి. అంత ఆశీర్వాదం ఆయన దగ్గర ఉంది. కేవలం మనము ఆయన నమ్మటమే.
నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించుము,
నీవు లేచి దాంట్లో సంచరించంతే, దీనిని నీకు ఇస్తాను.
అది నీకు ఇచ్చేదనని అబ్రాముతో చెప్పెను.
లోతేమో దేనినో కోరుకున్నాడు. తమ ఆశీర్వాదమును తమ కోరుకుంటారు. ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది. నీ ఎడల దేవునికి గొప్ప ఉద్దేశం ఉంది అంతే. దానిని నువ్వు పట్టుకోవాలి. దేవుడు అబ్రహాంతో చెప్పిన ఆ వాగ్దానం నెరవేర్పునకు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు మోషే చనిపోయాడు. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 8వ వచనం.
ఇశ్రాయేలులు మోయాబు మైదానములలో మోషేను బట్టి 30 దినములు దుఃఖము సలుపగా మోషేను గూర్చిన దుఃఖము సలిపిన దినములు సమాప్తములాయెను.
అది 30 దినాలు ఏడ్చారంట. ఏడ్చినప్పుడు వాళ్ళ గుండెలు ఏమైపోయినట్టు, అయ్యో ఇక్కడ వరకు తీసుకొచ్చాడు మమ్మల్ని, మా సంగతి ఏంటి, మరి నెక్స్ట్ ఎవరు, మా సంగతి ఏంటి. అలాగే యెహోషువ కూడా చాలా దుఃఖపడుతూ ఉన్నాడు, చాలా సన్నిహితంగా దగ్గరగా ఉన్నాడు. యెహోషువ ఇంకా ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. అందుకని దేవుడు ఆ యెహోషువ 1వ అధ్యాయంలో మనం చూస్తే, నువ్వు దిగులు పడవద్దు అయ్యా బాబు, ఏమీ కంగారు పడవద్దు. మోషే చనిపోవచ్చు కానీ దేవుడు చనిపోడు. అబ్రహామునకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఉంది. అబ్రహాం చనిపోవచ్చు, అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం చనిపోదు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం.
కాబట్టి నీవు లేచి,
కాబట్టి నువ్వు లే అంతే. ఎందుకలా దుఃఖపడి పడుకొని ఉన్నావు, లేకుండా సాష్టాంగ పడ్డావు, నీ కృంగి ఉన్నావు నువ్వు. మనమందరూ చాలామంది కృంగి ఉన్నారు. దేవుడు ఈ సమయంలో నిన్ను హెచ్చరిస్తున్నాడు, ఈ కృంగిన పరిస్థితి నుంచి లే అంతే. 1వ అధ్యాయం 1వ వచనం.
యెహోవా సేవకుడైన మోషే మృతినందిన తరువాత యెహోవా నూను కుమారుడగు మోషే పరిచారకుడినైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతినందెను.
తర్వాత
కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి ఇశ్రాయేలుల కిచ్చుచున్న దేశమునకు వెల్లుడి.
వెళ్ళండి అంతే. ఆయన ఒక కర్తవ్యం చెప్తాడు. ఆయన చెప్తేనే మనం కదలాలి, ఆయన చెప్తేనే నువ్వు టేకప్ చేయాలి. కానీ నీ అంతటి నువ్వు టేకప్ చేయకూడదు. నేనే చెయ్యాలి, మోషేకి హెల్ప్ చేసిన వాడు నేనే కదా, నాకు తప్ప వాడికి తెలుసు. వాళ్ళు అలాగా హింసించినప్పుడు మోషే ప్రార్థన చేశాడు. ఇవన్నీ నాకు ఎక్కువ తెలుసు, ఎందుకంటే నేను దగ్గరగా ఉన్నాను, మోషేకి దగ్గరగా ఉన్నాను అని తనంతటిలోను ముందే లేచిపోలేదు. తన మాటలు లేవు, తన నిర్ణయాలు లేవు, తన ఆశయాలు లేవు అక్కడ. దేవుడు ఒకరిని ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడే అన్నీ చెప్తాడు, నువ్వు లేవయా. కొంతమంది ఏం చేస్తారు, తమకు తాము ఏర్పాటు చేసుకుంటారు. ఏనా నాయకత్వం అనేది నీ చేతుల్లోనే ఉందనుకుంటున్నావు. నాయకత్వాన్ని ఇచ్చేటటువంటి వాడు దేవుడు, అది తెలుసుకోవాలంతే. ఈ క్వాలిటీస్, ఈ నాయకత్వం యొక్క లక్షణాలు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. చర్చిల్లో ఊరికి దెబ్బలాడుకుంటూ ఉంటారు, నాయకత్వం కొరకు దెబ్బలాడుకుంటూ ఉంటారు. యిర్మీయా గ్రంథం 45వ అధ్యాయం.
నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెతుకుచున్నావా?
కొంతమంది అది నీ నిమిత్తము నువ్వు గొప్పవాటిని నువ్వు వెతుకుచున్నావా? చాలా గంభీరమైన వార్నింగ్ ఇది. ఎవరైనా సరే నీవు వెదకవద్దు, నీ నిమిత్తం అంటున్నాడు అక్కడ. నేను నా ఫ్యామిలీ, లేకుండా నా భార్య కూడా ఈ సంఘంలో ఓ నాయకత్వం వహిస్తుంది స్త్రీల సమాజానికి. నువ్వు ఏ సమాజంలో ఉన్నావో, ఏ చర్చిలో ఉన్నావో అదంతా అలా ఉంచు. నువ్వు మీ నాయన పాస్టర్గా ఉండవచ్చు, లేకుంటే మీ ఎప్పటి నుంచో నడిపించవచ్చు. Be careful. నాయకత్వం అనేది నీ చేతిలో పెట్టుకోవడానికి వినడం ప్రయత్నం చేయదు. నీవు దీనుడు అయి ఉంటే నీకు కృప అనుగ్రహించబడుతుంది. వీళ్ళందరూ ఏడుస్తుంటే అతడు కూడా ఏడుస్తున్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, లేవయ్యను. అలా నీతో చెప్పాలి. దేవుడు మాట్లాడకుండా నాయకత్వం నీకు వద్దు. ఒకవేళ నువ్వు ఆల్రెడీ పాస్టర్ ఏమో, నేనేమి నిన్ను కించపరచడం లేదు, కానీ దేవుడు నీకు ఇచ్చాడా?
దేవుడు ఎప్పుడైనా నీతో మాట్లాడాడు? దేవుడు ఎప్పుడైనా సందర్శించాడా? అకస్మాత్తుగా నేను ఒక సెక్రటరీని కనుక నేనే నెక్స్ట్ అని అనుకోకు నువ్వు. అది ప్రార్థన చేసే సంఘం అయితే ప్రార్థన ద్వారా దేవుని హస్తములను నీవు కదిలించవద్దు. అసలు ఒక గంటైనా ప్రార్థన చేయలేని వాడు ఎలాగ నువ్వు లీడర్ అవ్వాలనుకుంటున్నావు? నీవు what is the matter? నీ కొరకు నువ్వు అవ్వాలనుకుంటున్నావా? మోషే అనేక సార్లు సాష్టాంగపడ్డాడు, నేనేం చేయలేకపోతున్నా, వీళ్ళ మీదకు వచ్చేస్తున్నారు, నాకు సహాయం చేయి. అటువంటి ప్రార్థన నీకు లేకుండా ఈ దెబ్బలాటలతో కొట్లాటలతో, కొన్ని చర్చెస్లో విన్నాను ఎలక్షన్లో ఈ సారా ప్యాకెట్లు కూడా పంచిపెడుతున్నారు. అన్యుల మధ్య జీవము గల దేవుని పరిశుద్ధ నామమును నీవు కించపరుస్తున్నావు, అవమానపరుస్తున్నావు. హ్యాలోడ్ బీ దై నేమ్ అంటే ఏంటి? నీ నామము మహిమపరచబడును గాక అంటున్నావు, కానీ ఎక్కడ మహిమపరుస్తున్నావు? నీ దెబ్బలాడుకున్న ద్వారా అది నీ బలాన్ని చూపించుకోవడానికి, నీ చాకచక్యములను చూపించుకోవడానికి, నీ యొక్క టాలెంట్స్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేయవద్దు. Is all foolishness. You don't know how to lead and fit into the leadership. ఉద్రేకంతో దేవుని యొక్క సేవలో పాల్పొందడానికి నువ్వు ప్రయత్నించావా, నీవు ఆశీర్వాదం పొందడానికి బదులుగా నీవు శాపాన్ని అనిపించబోతావు అనుకుంటున్నావు. చాలామంది నాయకుల యొక్క పిల్లలు నేను చూస్తున్నాను, వారు బహు భయంకరమైన స్థితిలో ఉన్నారు. చాలా మటుకు దూరంగా ఉండాలి. నీకు ఏ విలువ దీంట్లో నుండి కోరుకోవద్దు. ఒక పాటలు పాడేవాడు అయినా, మ్యూజిక్ వాయించేవాడు అయినా, లేకుంటే దేవుని సేవలో ఎంత చకచక్యంగా నువ్వు ఏ పరిస్థితిని జరిగిస్తున్నావో నెక్స్ట్ నేనే అని అనుకోకు. నీవు మనుషులు నిన్ను పొగిడినప్పుడు నీకు శ్రమ. Be careful. డబ్బును అది దేవుడిగా పరిగణించవద్దు. సైతాన్ అట్లా చేస్తాడు. సిరికిని దేవునికిని నీవు ఆ యజమానులకు నువ్వు సేవకుడిగా ఉండనే ఉండలేవు. దేవుని సేవ చాలా ప్రాముఖ్యమైనటువంటి. హెబ్రీయులు 13వ అధ్యాయం 5వ వచనం.
ధనాపేక్ష లేనివారై
అది ధనాపేక్ష లేని వారి
మీ కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి.
నీవు నాయకుడిగా ఉండాలంటే ధనాపేక్ష నీలో ఉండకూడదు. ఏ డబ్బుతో నిన్ను బ్రతుకుతావు నువ్వు? డబ్బుతో నువ్వు సేవ చేయాలనుకుంటున్నావా? నువ్వు డబ్బును దేవుని స్థానంలో పెట్టాలనుకుంటున్నావా? ఎందుకు వాక్యం ఉంది అక్కడ, ధనాపేక్షగా లేని వారై ఉన్నాడు. ఇంకేముంది? పౌలు ఏమంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. అది నీ చేతిలోకి వచ్చిందంటే అది నీదనుకుంటున్నావు. నో, డబ్బు కెనాట్ బి your master. డబ్బు అనేది నిన్ను పరిపాలించనివ్వద్దు. ఓ పెద్ద మందిరాన్ని కట్టేద్దాం, డబ్బు వచ్చేసింది, మహిమావంతమైన మందిరం కట్టేద్దాం. ఏంటి మనస్తత్వం నీకు? డబ్బు ఉన్నదంటే వెంటనే ఒక ఇల్లు నా కొడుకు ఒకటి కట్టేస్తాను, రెండో కొడుకు ఒకటి కట్టేస్తాను, మూడో కొడుకు ఒకటి కట్టేస్తాను. What is this? ఎందుకు ఈ డబ్బు నీదనుకుంటున్నావు నువ్వు? ఎందుకు దేవుని భయం లేని వాడుకుంటున్నావు? నీది కాదు.
నీవు తర్వాత ఏడవబోతున్నావు ఏమనుకుంటున్నావు? నీ సొంత మనసుతో, నీ యొక్క పిల్లల యొక్క ఒత్తిడితో చాలా ఆత్మలేని కార్యములను చేస్తున్నావు. దేవునికి భయపడవా నీవు? ఎందుకు లగ్జరీ అనిపించాలి, విలాసంగా ఆహ్లాదకరంగా ఉండాలి అనే మనసు నీకు ఎందుకు వస్తుంది? నో. ఈరోజు దేవుడు నేను తీసేస్తే ఇవన్నీ ఎవరే అవుతాయి? ఈరోజు దేవుడు నేను తీసేస్తే దేవునికి ఏ సమాధానం చెప్తావు? ఆ తీర్పు సింహాసనం దగ్గర నువ్వు ఎలా నిలబడతావు? ఏ ధైర్యంతో నిలబడతావు? వాక్యం ద్వారా నువ్వు నడిపించబడుతున్నావా? చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో చాలా అజాగ్రత్తగా ఉన్నారు.
నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా.
అది మర్చిపోయావా నువ్వు? నిన్ను కష్టాల్లో ఏ మాత్రం కూడా విడవడు, ఎడబాయడు. ఈ దేవుని ఏమని నువ్వు తలస్తున్నావు? ఏమైనా తలంచి నువ్వు ఇటువంటి పనులు చేస్తున్నావు? ఒకవేళ నువ్వు నిజంగా లీడర్ అయితే ఈ సమయంలో లోతుగా లోతుగా పశ్చాత్తాపడండి. ఎందుకంటే ఆ రోజున వచ్చేటటువంటి శిక్షను తప్పించుకోడు. చాలామంది మిషన్ కాంపౌండ్స్ని ఆక్యుపై చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క పిల్లల యొక్క పరిస్థితి బహు దుర్భరంగా ఉంది. శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు నువ్వు. Why are you doing all these things? దేవుని సన్నిధిలో భయపడండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం.
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
అది శ్రేష్టమైన ప్రతి ఈవియు,
సంపూర్ణమైన ప్రతి వరమును
సంపూర్ణమైన ప్రతి వరమును
పరసంబంధమైనదై
పరలోకము నుండి వచ్చేదై,
జ్యోతిర్మయుడిగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
జ్యోతిర్మయుడు, ఆయన ప్రకాశవంతమైన, ఫుల్ ఆఫ్ లైట్, ఆయన ప్రకాశమైనటువంటి వాడు. ఆయన మన తండ్రి. ఎంత మంచి తండ్రి, ఎంత ప్రకాశమైన తండ్రి నీ తండ్రి అయినప్పుడు. అందుకని మనల్ని ఏమని పిలవమంటున్నాడంటే పరలోకమందున్న మా తండ్రి అంతే. మోషే అయిపోయిన తర్వాత దేవుడు యెహోషువని ఏర్పాటు చేసుకుంటున్నాడు. 1వ అధ్యాయం 8వ వచనం.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
అది వీళ్ళు అది తప్పిపోకూడదు. నాయకుడు ఉండవలసిన లక్షణాలు ఇవి.
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము
దానిలో వ్రాయబడి ఉన్న వాటి అన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రము ధ్యానించిన ఎడల అది నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని అది సరే.
చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు.
నువ్వు నాయకుడు, ప్రతిరోజు ధ్యానిస్తున్నావు, అదే కదా నిన్ను నడిపించేది. నిన్ను నడిపించేది ఏంటి? నీ వాక్యం నా పాదములకు దీపం. దావీదు కూడా అదే రాశాడు కదా ఉపోద్ఘాతంగా కీర్తన గ్రంథంలో ఫస్ట్ ఉంటుంది అది. You must be Bible student. నీవు వాక్యానికి విద్యార్థిగా ఉండాలి. గో ఎలోన్. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పడుకున్న తర్వాత కొంతసేపు ధ్యానించు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
మన
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
తండ్రి అయిన దేవుడు, తండ్రి ఏం చేస్తాడు? పిల్లలకు మంచి ఈవులను ఇస్తాడు. ఆయన శ్రేష్టమైన వరములు ఇస్తాడు, మంచి ఈవులను ఇస్తాడు. తండ్రి అని భావించు, నా బలహీనతలు నీకు తెలుసును, నన్ను కరుణించండి అని తండ్రి గారిని వెళ్ళు. ఎందుకు కంగారు పడిపోతావు? ఆయన శ్రేష్టమైన ప్రతి వరమును ఈవిని పరలోకము నుండి నీకు ఆయన దయచేయను. నీకెంత ఇస్తాడో అంత ఆయన ఆనందిస్తాడు. తన బిడ్డగా, ఏ నా బిడ్డ నేను ఎంతైనా ఇస్తాను. నువ్వు అలాగ ఆలోచించట్లేదు. That is faith. నీవు ఆయన ప్రియమైనటువంటి బిడ్డవైతే తప్పకుండా ఆయన ఇచ్చే దేవుడు, ఆశీర్వాదములను ఇచ్చే దేవుడు. అది గుర్తించుకో. దేవుడు అంటే తండ్రి, ఆయన ఇచ్చేవాడు. వారి వైపు వీరి వైపు నీ మనసు పెట్టొద్దు. పలానా కుటుంబం వారు స్పాన్సర్ చేశారని చెప్పుకున్నావు, దౌర్భాగ్యుడు నీవు. వారికి రావాల్సిన ఆశీర్వాదం నీవు పాడు చేస్తావు. బోర బోధించుకోవద్దు అనే వాక్యం మర్చిపోతున్నావు అని. అందుకనే ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పకూడదు, నీవు ధ్యానించక తప్పిపోకూడదు. That is the quality of a real leader who is chosen by God. ఎలా అయిపోవాలి, నేను ఎలా అయిపోవాలి, నేను పెద్దోడిని అయిపోవాలి, అక్కడ ఒక ఏదో కట్టేయాలి, ఎక్కడ ఏదో కట్టేయాలి. వై ఇవన్నీ నీకు ఎందుకు వస్తున్నాయి మనసులోకి? నేను చాలా జ్ఞానవంతుడని ప్రపంచం తెలుసుకోవాలనుకుంటున్నావా నీవు? ఎందుకు ఈ తలంపు వస్తుంది నీకు? చాకచక్యం కలిగినటువంటి లీడర్నని మనుషులు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావా నీవు? నిన్ను గద్దించే వాళ్ళు ఎవరు లేరు. నీ వయసుకు మించిన పనులు నువ్వు చేస్తా ఉన్నావు. నిర్గమకాండం 3వ అధ్యాయం 17వ వచనం.
ఐగుప్తు బాధలో నుండి
ఐగుప్తు బాధలలో నుండి
పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలుల పెద్దలను ఐగుప్తు రాజు నొద్దకు వెళ్ళి అతని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినముల ప్రయాణమందు దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలిని సమర్పించుదమని సెలవిమ్మని అతనితో చెప్పవలెను.
అది దేవుడు చెప్తాడు, నువ్వు ఎవరితో ఎలా మాట్లాడాలి, నువ్వు మాట్లాడే విధానం కూడా చెప్తాడు. అది you must know the qualities of a leader. Leader యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటంటే దేవుడు చెప్పమన్నది చెప్పాలంతే. ఆ ఫరో రాజు అయ్యి బాబోయ్ నేను వెళ్ళలేను, నో. మోషే చాలా భయపడిపోతున్నాడు. అయ్యి బాబోయ్ అంటున్నాడు, నేను కాదు, కానీ నువ్వెలా ఉన్నావు? ముందు దూకడానికి సిద్ధంగా ఉన్నావు. ఏంటి ఈ తత్వాలు ఏంటి? నేనేదో ఒక డిగ్రీ అయిపోయాను అనుకుంటున్నావా? మనుషులు కల్పించే పద్ధతులు వారిని నేర్పిస్తారు. పలానా బైబిల్ కాలేజీలో నేను ఎంత ట్రైనింగ్ అయిపోయాను అనేటటువంటి గర్వం నీళ్ళు, ఆ గర్వం తీసేసి ఆయన పాదాల దగ్గర నేర్చుకో.
ఆయన చెప్తాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 3-4 వచనాలు చూద్దాం.
నేను మోషేతో చెప్పినట్లు
నేను మోషేతో చెప్పినట్లు
మీరు అడుగుపెట్టే ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
అది మీరు అడుగుపెట్టు ప్రతి స్థలాల్ని నేను మీకు ఇస్తాను.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకుని మహానది అయిన యూఫ్రటీస్ నది వరకును, హిత్తీల దేశం అంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు.
బోర్డర్స్ ఇచ్చాడు. దేవునితో సంబంధం లేదు. అసలు దేవుడు నీతో హృదయం గురించి ఏం మాట్లాడుతున్నాడు? తగ్గించుకో ఈ సమయం అందు. విశాలమైనటువంటి దేశాలు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మీకు ఇస్తాను. ఇది ఉచితంగా ఇస్తాను. విశ్రాంతి అనేది ఆయన ఇస్తాడు. ఆయన ఇచ్చేటటువంటి పాత నిబంధనలో కనాన్ అనేది యేసై వచ్చిన తర్వాత దేనికి సాదృశ్యం అంటే ఆయన ఒక మాట చెప్పాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారులారా, ఏమన్నాడు యేసయ్య? నా యొద్దకు రండి, ఏమిస్తానన్నాడు? మీకు విశ్రాంతిని. నువ్వు లక్షలతో కొనలేవు. నీ మెదడులో, నీ హృదయంలో, నీ వ్యక్తిత్వంలో నిశ్చలమైనటువంటి మనసు నీకు ఇస్తాడు. అది ఈ విశ్రాంతిని ఆయన కల్వరిలో సంపాదించాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం,
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా,
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా,
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటి.
ధైర్యంగా ఉండు, దిగులు పడకుము, జడియకుము. అయ్యి బాబోయ్, వీళ్ళందరూ మోషేని ఎంత భయపెట్టేశారో నాకు తెలుసు అని భయపడుతుండొచ్చేమో. నీ హృదయంలో ఉన్న పరిస్థితిని బట్టి నీకు ఆయన వాగ్దానాలు ఇస్తాడు. ఏమన్నాడేసే, నేను మీకు ఇస్తాను విశ్రాంతిని, మీకు ఉచితంగా ఇస్తాను. కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తం ద్వారా, ఆయన తిన్న దెబ్బల ద్వారా, పాపముతో, శాపముతో, సైతానుతో యుద్ధం చేసి జయించిన వాడు ఆయన నీకు నిత్య విశ్రాంతిని ఇవ్వగలడు, నీ హృదయంలో ఇవ్వగలడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం,
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి
నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి
నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
అది చేయాలి. 5వ వచనంలో ఏముంది?
నీవు నడుచు ప్రతి మార్గమున
నీవు నడుచు ప్రతి మార్గంలో
చక్కగా ప్రవర్తించినట్లు
చక్కగా ప్రవర్తించినట్లు
నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
కుడికి కానీ ఎడమకు కానీ, కుడికి కానీ ఎడమకు కానీ నీవు కదలకుండా ఉండాలి. 2వ వచనం, నీవు లే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేచి అనేది నీకు గొప్ప ప్రాంతాలని నీకు చూపిస్తుంది. దానికి ఒక విశాలమైనటువంటి ప్రాంతంలోనికి నేను ఆల్రెడీ తీసుకెళ్తాను. గో అనేది తలుపు తెరవబడినట్లు. నువ్వు ఎక్కడున్నావో, సినిమా చూస్తున్నావో, ఏ ఉండకూడని స్థలంలో ఉంటున్నావో ఫస్ట్ లే అక్కడి నుంచి. దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నావు, ఏంగా దేవుడు చెప్పిన మాట వినకుండా లే. ఎంగా ఉద్యోగంలో ఉన్నావా నీవు, లే. ఏంగా త్రాగుడు పరిస్థితిలో ఉన్నావా, లేచిపో అక్కడి నుంచి. లేవడంతో ఆశీర్వాదం స్టార్ట్ అవుతుంది. ప్రార్థన చేసుకో. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, మీరు అనుగ్రహించినటువంటి వాక్యాలు ఈ ప్రజల హృదయంలో, ఈ ప్రియుల హృదయంలో పనిచేయనట్లుగా అనుగ్రహించి, వారిలో ఉన్న అవిశ్వాసమును గదించి విశ్వాసంతో వారు నింపి మిమ్ములను వారు పరలోకపు తండ్రిగా నిజముగా అంగీకరించగలటకు, జీవముగల దేవుని యొక్క చేతులు ఉండటకు ఇష్టపడగలటకు వారు కృప చూపించండి అని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee, 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా ఫోన్ నంబర్స్ 9553041655, 9390108373, 08662489991.